మీరు ఈ వార్త విని ఉంటారు. ఎవరో చట్టాన్ని ఉల్లంఘించారు. కానీ తర్వాత ఏం జరుగుతుందో మీరు ఎప్పుడైనా ఆలోచించారా? భారతీయ చట్టం ప్రకారం శిక్షలు ఏంటో చూద్దాం. ఇండియన్ పీనల్ కోడ్ అంటే ఐపీసీ నేరాలకు ఆరు ప్రధాన రకాల శిక్షలను వివరిస్తుంది. ముందుగా మరణశిక్ష ఉంది. ఇది చాలా తీవ్రమైన నేరాలకు. తర్వాత జీవిత ఖైదు, అంటే మీ జీవితాంతం జైలులో గడపండి. ఆ తర్వాత కఠిన కారాగార శిక్ష ఉంది. ఇక్కడ మీరు జైలులో కఠిన శ్రమ చేయాలి. లేదా సాధారణ కారాగార శిక్ష, ఇది కఠిన శ్రమ లేకుండా కేవలం జైలు సమయం. డబ్బుకు సంబంధించిన విషయం అయితే కోర్టు జరిమానా విధించవచ్చు లేదా మీ ఆస్తిని స్వాధీనం చేసుకోవచ్చు. మర్చిపోవద్దు, కొన్నిసార్లు కోర్టు కమ్యూనిటీ సేవను కూడా కేటాయించవచ్చు. చట్టం శిక్షలను తగ్గించడానికి కూడా అనుమతిస్తుంది మరియు ఏకాంత నిర్బంధానికి పరిమితులను కూడా నిర్దేశిస్తుంది. కాబట్టి ఇప్పుడు మీకు తెలుసు, భారతదేశంలో శిక్ష అనేది కేవలం ఒక విషయం కాదు. ఇది ప్రతి పరిస్థితికి నియమాలతో కూడిన.